గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. bhagavadgita 2వ అధ్యాయము 30వ శ్లోకం. దేహే నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. వా అర్జున, ప్రతి దేహమునందును ఉండెడి ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది కనుక ఏ ప్రాణిని గురించి అయినను నీవు శోకింపతగదు అని ఇంకాస్త పరమాత్మ అర్జునుడిని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకండి ఇంత లాలింపు అర్జునుడి పైన కృష్ణ పరమాత్మకి అంటే? పరమాత్మ ప్రేమ అలాంటిది. ఎలాంటి ప్రేమ? అవధులు లేని ప్రేమ. పరమాత్మ ప్రేమ. తల్లిదండ్రైనా కాసేపు విసుక్కుంటారేమో, పిల్లవాడు ఒకవేళ అయోగ్యుడు కాకపోతే ఎందుకా వీడిని కన్నామని తలపట్టుకుంటారేమో. పరమాత్ముడు అలాంటి వాడు కాదు. పరమాత్మని నీవు అసలుకి అరమరికలు లేకుండా ఆశ్రయిస్తే, హృదయం తెరచి స్వామి నేను నీకు శరణాగతుడను, నాకు దారి చూపించాలని నీవు ఆశ్రయించాలే కానీ మొత్తం ఆయన చూసుకుంటాడు. ఎంతసేపు అయినా చెబుతాడు, నీకోసం ఏమైనా చేస్తాడు. నిన్ను దారిలోకి తెచ్చుకొని సంస్కరించి నిలబెట్టి నీ జీవితాన్ని పావనము చేసే బాధ్యత పరమాత్మది, భారం పరమాత్మది. ఇప్పుడు అర్జునుడు భారం ఎత్తుకున్నాడు పరమాత్మ. ఏ కన్నతల్లి కుంతి లేదా? అన్నదమ్ములు లేరా? తన వారు లేరా? ఉన్నా ఈనాడు అక్కరకు రాలేదు అర్జునుడికి. వాళ్ళు ఏడ్చుకుంటూ అర్జునుడు ధనుర్బాణాలు శస్త్రాస్త్రాలు కింద పడేసి కూర్చుంటే అర్జునుడికి వాళ్ళు ఎవరు అక్కరకు రాలేదు, పరమాత్ముడే అక్కరకు వచ్చారు. మన వాళ్ళు ఎంతమంది ఉన్నా, మనకి ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత గొప్పవాళ్ళం మనమైనా అలాంటి ఒక కండిషన్ వస్తుందండి మనిషికి. ఆ రోజు పరమాత్మ మాత్రమే అక్కరికి వస్తాడు, పరమాత్మ మాత్రమే అక్కరికి వస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పరమాత్మ అర్జునుడి శ్రేయస్సు కోరి తనకు అర్థం అవడం కోసం మళ్ళీ మళ్ళీ ఓదారుస్తూ లాలిస్తూ ప్రేమగా బోధిస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? అర్జున, ప్రతి దేహంలోనూ ఈ ఆత్మ ఉంటుందయ్యా, ఇది బంధించడానికి వీలు లేనిది. అలాగే అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు ఏ ప్రాణి గురించి అయినా సరే శోకించడానికి కుదరదు, ఇంకా శోకించడం మానేయి అని చెప్తున్నాడు. భీష్ముడు పోతాడేమో అని నీవు అనుకుంటావు, పోయేది భీష్ముడు శరీరం, అది ఎలాగైనా పోతుంది. ఆత్మను నువ్వు చంపలేవు, భీష్ముడు ఆత్మను నువ్వు చంపలేవు, నువ్వే కాదు ఎవరు చంపలేరు ఆత్మని. సరే, ఇంతకు నీ స్థితి ఏమిటి? నీవు కూడా శరీరధారివి కాదయ్యా అర్జున. శరీరం ఉంది, అది శాశ్వతం అనుకోని నీవు ఆ శరీరానికి, ఆ గుణాలకి, ఇంద్రియాలకి సంబంధించి సంయోగము జరిగి నీకు శోకం అనేది ఒకటి ఇప్పుడు అనుభవంలోకి వచ్చింది. ఏడుస్తున్నావు, బాగానే ఉంది. నిజానికి నీవేమైనా ఈ శరీరానివా? అర్జునుడు కూడా శ్యామసుందర దేహంతో ఉంటాడు. అర్జునుడికి కూడా కృష్ణ అని పేరు. ఆయన కూడా శ్యామసుందరమైన శరీరంతో ఉంటాడు. నీవు ఈ శరీరాన్ని అనుకుంటున్నావా? లేదయ్యా, నీవు కూడా ఆత్మస్వరూపుడవే. నీ శరీరం కూడా పడిపోయేదే. పడిపోయిందా లేదా అర్జునుడి శరీరం? మహాప్రస్థానం జరిగినప్పుడు భీముడు అర్జునుడు పడిపోతాడు, తర్వాత భీముడు పడిపోతాడు లాస్ట్లో. ఒక్క ధర్మరాజు గారే సశరీరంగా స్వర్గారోహణం చేస్తారు. మహాప్రస్థానిక పర్వంలో కనపడుతుంది మనకి విషయం. అర్జున, నీవు కూడా నీ శరీరం కూడా పోయేదే నాయనా, కానీ నీ ఆత్మ శాశ్వతము. మరప్పుడు శరీరముతోటి ఇంద్రియాలు, ప్రకృతి, మనస్సు సంయోగము చెంది కలిగిన దుఃఖం ఏదైతే ఉంటుందో అది నీదనుకుంటున్నావా? కాదు, నీకు అలా అనిపిస్తుంది. మన నీదనేది ఏమిటి? ఆనందము. నీ స్థితి ఏమిటి? ఆనందం. అదే నీ స్థితి. నీ స్థితి ఆత్మానందము, అదే నీ స్థితి. నీవు ఆత్మవి, ఈ దేహాన్ని కాదు అని నీవు అనుకుని నమ్మితే నీ కలిగే స్థితి ఆనందమే. ఈ శోకం ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలిగింది శోకం? ఈ శరీరం నేను అనుకుంటా, ఈ 6 అడుగుల అందమైన శరీరం నేను అనుకుంటా. ఎదుటి వాళ్ళ శరీరాలు, వీళ్ళందరూ శరీరాలతో సంబంధం ఉంది కాబట్టి నేను నా వాళ్ళు అనుకుంటా. నాకు బాధ కలిగితే ఏడుపు, ఎదుటి వాళ్ళకి బాధ కలిగితే ఏడుపు. కానీ వాస్తవానికి చెప్పాలంటే ఈ శరీరము ఈ కట్ట శాశ్వతం కాదు, ఆ కట్టలో శాశ్వతం కాదు. మరి ఏడుపు ఎందుకు వస్తుంది అంటే ఇంద్రియాలు, మనస్సు, ప్రకృతి జనితమైన గుణాల ద్వారా రియాక్ట్ అయ్యి రకరకాల భావోద్వేగాలు బయటకు వస్తున్నాయి. ఆత్మకుంటాయి భావోద్వేగాలు? ఉండవు. మరి ఆత్మకుండే ఒకే ఒక గుణం ఏమిటి? ఆనందం. ఆత్మానందం అంటారు దాన్ని. నీ అసలైన స్వరూపం అది, నీ అస్తిత్వం అది, నీ గుణం అది, నీవు అనే సత్యం అది. అది గుర్తెచ్చుకో. నీవు ఏదో శరీరధారివి, ఇతరత్ర శరీరాలు ఎదురుగా చూసి ఈ శరీరం నాదే, ఆ శరీరాలన్నీ కూడా నా వాళ్ళే అనుకుని వాళ్ళకి ఏదైనా అవుతుందేమో, నాకేమైనా అవుతుందేమో అని కంగారు పడి శోకిస్తున్నావు. కాస్త జ్ఞానంతో ఆలోచించవయ్యా, నువ్వెవరో నీకు ఎరుకపడుతుంది. కాబట్టి అర్జున, ఎవరైనా నశించిపోతారేమో అనే శంక విడిచిపెట్టి నువ్వు యుద్ధానికి లేవయ్యా. యుద్ధం చేయి, నీ స్వధర్మము నీవు చేయి. ఏం జరుగుతుందో నీకు తెలియదు. వాళ్ళు పోతారో బ్రతుకుతారో కూడా నీకు తెలియదు. ఏమో యుద్ధం అయిపోయిన తర్వాత బ్రతకే వాళ్ళు బ్రతకొచ్చి బ్రతకలేదా? యుద్ధంలో మొత్తం ఏమైనా పోయారా?
యుద్ధము చేసి వీరోచితంగా పోరాడిన వాళ్ళు కూడా బ్రతికారు. ఏం పాండవులు ఐదుగురు వీరోచితంగా పోరాటం చేసి బ్రతికారు కదా, పోలేదు కదా. ఇంకా చాలామంది బ్రతికారు. పోతారో ఎవరు పోతారో ఎవరుంటారో నీకు తెలియదు. నువ్వు మాత్రం అందరూ పోతారనుకొని ఏడు చేస్తున్నావు. వాళ్ళందరూ పోవడానికి కారణం నేను అనుకొని ఆ అపవాదు దోషము పాపం ముందే నీ మీద వేసేసుకుంటున్నావు. ఆ పోయేవాడు నా కళ్ళకు కనిపించకుండా పోతారేమో, ఆ శరీరాలన్నీ నాకు కనిపించవేమో అని ముందుగానే ఏడుస్తున్నావు. నువ్వు ఏడ్చింది ఏడవకపోయినా శరీరాలు కొన్నాళ్ళు అయిపోయి ఆ ఎక్స్పైరీ డేట్ వచ్చినప్పుడు పోతాయ్యా. కాబట్టి శాశ్వతమైనది ఒకటి ఉంది కదా, దాని తత్వం ఆనందం. అదేంటో నువ్వు గ్రహించి నీవు ఆనందంగా ఉండు. శాశ్వతమైనది ఆత్మ, ఆత్మతత్వం ఆనందం, అదే శాశ్వతం. నీవు ఆనంద స్వరూపుడివి. ఈ శరీరం నేను అనుకున్నంత భ్రమణంత వరకు నీకు దుఃఖం తప్పదు. నువ్వు ఎంత దుఃఖించింది ఈ శరీరం వలన, ఈ శరీరం ఏమో కట్టే పోయేది. కాబట్టి ఏం ప్రయోజనం దుఃఖించి? ఇంత వివరంగా కృష్ణ పరమాత్మ అర్జునుడికి అర్థమయ్యేలాగా లాలిస్తూ ఓదారుస్తూ విసుక్కోకుండా ప్రేమగా చెప్తున్నాడు. గురువు లక్షణం అలాగే ఉంటుందండి, ఉత్తమమైన స్నేహితుడి లక్షణం అలాగే ఉంటుంది. రే నీ మొహం నీకేం తెలియదురా, నేను చెప్తానులే, ఇట్లా లేదు. పరమాత్మ అయ్యుండి తనకు సఖుడు, అర్జునుడికి సఖుడు అయ్యుండి బంధువు అయ్యుండి కూడా ఎక్కడైనా ఈ శ్లోకాలలో పరమాత్మ ఇతడిని నువ్వెంత నా ముందు అని తోలనాటం కానీ ఏమైనా ఉందా? ఆచార్యుడి లక్షణము ఆశ్రయించిన శిష్యుడికి అర్థమయ్యేలాగా ప్రేమగా లాలిస్తూ తనవాడిలా భావించి చెప్పి శిష్యుడిని తయారు చేయడం, శిష్యుడి జీవితం బాగు చేయడం, శిష్యుడిని జీవితంలో ప్రగతి పథంలో ముందుకు నడిపించడం. స్నేహితుడి లక్షణం కూడా అంతే. తన స్నేహితుడు ఆపదలో పడ్డప్పుడు, సందిగ్ధంలో పడినప్పుడు, బాధలో ఉన్నప్పుడు ప్రశాంతంగా చెప్పి తన స్నేహితుడిని తట్టి నిలబెట్టేవాడు స్నేహితుడు అవుతాడు. కానీ ఆ వేళకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చుని ఫోన్లు ఎత్తకుండా ఉండేవాడు స్నేహితుడు ఎలా అవుతాడు? బంధువు లక్షణం అదే. బంధుత్వం ఎందుకు? నీ బంధువు కష్టకాలంలో ఉంటే ఆదుకోవడం కోసం బంధుత్వం. ఇవాళ వాటికి విలువలు లేవు. బంధువులు కూడా శుభ్రంగా కష్టాల్లో ఉన్నారు కదా వీళ్ళు ఆదుకుంటే రేపు కష్టం తీరాక వీళ్ళ ఫోన్లు ఎత్తడం మానేస్తారు, వీళ్ళ మొహం చుట్టం మానేస్తారు. ఈ మంచి వాళ్ళకు విలువ లేదు ఈ కలియుగంలో. కలి ప్రభావం అలా ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉండి మన మన ధర్మాలు సమాజంలో ఎంతవరకు ఎవరితో నిర్వర్తించాలో అంతవరకు నిర్వర్తించుకోవాలి. ఈ రోజుల్లో భగవంతుడే స్నేహితుడు, భగవంతుడే బంధువు, భగవంతుడే నావాడు, భగవంతుడే తోడు నీడ అనుకుని బ్రతకడము అంత ఉత్తమమైనది ఇంకొకటి లేదు. కనీసం భగవంతుడి సన్నిధిలో మోసపోకుండా ఉంటారు, బయటంతా మోసమే కదా. కాబట్టి పరమాత్మ ఈ విధంగా అర్జునుడికి చక్కగా ప్రశాంతంగా లాలిస్తూ ప్రేమగా తెలియజెప్పి అర్జునుడికి ఆత్మతత్వాన్ని బోధిస్తూ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ శ్లోకంలో. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.